నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పదవికి నీతు కిరణ్ కొనసాగుతోందా లేక మరో ఎవరైనా బాధ్యతలు చేపడుతున్నారా అనే సందిగ్ధత నెలకొంది. అవిశ్వాస తీర్మానానికి ప్రతిపక్షమైన బీజేపీ పావులు కదుపుతున్నట్లు సమాచారం. గతంలో పూర్తి మెజారిటీ ఉన్న సర్కార్ మారడం వల్ల అంతా తలకిందులవుతోంది.
నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్పై బీజేపీ అవిశ్వాస తీర్మానం పెట్టేందుకు పావులు కదుపుతోంది. ఈ మేరకు రేపు మాపు కమిషనర్ కు అవిశ్వాస తీర్మానాన్ని అందించేందుకు కార్పొరేటర్లు సిద్దమవుతున్నారు. నిజామాబాద్ బల్దియాలో బీఆర్ఎస్ ప్రభుత్వం మెజార్టీ సభ్యులు ఉన్నప్పటికీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ స్థానంలో బీఆర్ఎస్ పార్టీ ఓటమితో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అరవై మంది కార్పొరేటర్లు సభ్యులు కలిగిన నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లో గత నాలుగు సంవత్సరాలుగా దండు నీతు కిరణ్ మేయర్ గా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ లో ఇరవై ఎనిమిది మంది సభ్యులతో బీజేపీ అతిపెద్ద పార్టీగా మెజార్టీకి ఆరడుగుల దూరంలో నిలిచింది. పదమూడు మంది కార్పొరేటర్లు గెలిచిన బీఆర్ఎస్ మిత్రపక్షమైన ఎంఐఎంకు సంబంధించిన పదహారు మంది కార్పొరేటర్ల మద్దతుతో మేయర్ స్థానాన్ని దక్కించుకుంది. తర్వాత కాంగ్రెస్ నుంచి ఒకరు, స్వతంత్రుడు ఒకరు, బీజేపీ నుంచి పదమూడు మంది బీఆర్ఎస్ లో చేరారు. దీంతో బీఆర్ఎస్ ఇరవై ఎనిమిది మంది సభ్యుల బలంతో అర్బన్ లో బలంగా ఉంది. కానీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గణేష్ గుప్తా మూడోసారి ఎన్నికలు మాత్రం మూడో స్థానానికి పరిమితమయ్యారు. నిజామాబాద్ అర్బన్ లో గెలిచిన బీజేపీ తన బలాన్ని చాటేందుకు సిద్ధమవుతోంది. నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ తెర వెనుక ఉండి చక్రం తిప్పుతున్నారు. బీజేపీని వదిలి బారాసాలో చేరిన బీజేపీ కార్పొరేటర్లు ఘర్ వాపసీలో భాగంగా వెనక్కి తప్పిస్తే అప్పుడు బీఆర్ఎస్ బలహీనపడే అవకాశం ఉందని భావిస్తున్నారు. సంవత్సర కాలం పదవి ఉన్న సమయంలో బీఆర్ఎస్ మేయర్ను కూల్చి మున్సిపల్ పై బీజేపీ జెండా ఎగురవేసేందుకు యత్నాలు ముమ్మరంగా సాగుతున్నాయి.